ఈ వీడియోలో నేను ఈ వర్షాకాలంలో మనకి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగా యూజ్ అయ్యే Product Rain Coat అయితే చూపిస్తున్నాను. ఇదైతే నేను Meesho లో పర్చేస్ చేశాను అనమాట. దీని క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీనికి పైన కూడా బ్యాగ్ వచ్చింది. సేమ్ మనకి Rain Coat ఏ మెటీరియల్తో అయితే ఉందో సేమ్ అదే మెటీరియల్తో మనకి పైన ఇలా బ్యాగ్ కూడా వచ్చింది అనమాట. కవర్ లాగా డబ్బా బటన్స్ తోటి అయితే వచ్చింది. ఈ Rain Coat అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనకి నాకైతే ఇది త్రీ త్రీ ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది. త్రీ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇది చాలా వర్త్ అనే చెప్పొచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ట్రాన్స్పరెంట్ అయితే కాదు, స్మూత్ మెటీరియల్ తోటి చాలా బాగుంది. ఇదైతే డబల్ కలర్ షేడ్లో వచ్చిందనమాట. పింక్ అయితే ఎక్కువ కనిపిస్తుంది. నేనైతే గర్ల్స్ కాబట్టి పింక్ చేశాను. అలాగే మనకి ఇందులో అయితే చాలా కలర్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. బాయ్స్ కూడా, కిడ్స్ బాయ్స్ అయినా కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఇందులో. మెటీరియల్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలాగ మనకి ప్రింట్ వచ్చింది. I love school అనేసి కార్టూన్ ప్రింట్ లాగా వచ్చింది. ఇది ట్వంటీ ఇయర్స్ వరకు కూడా మనకి సరిపోతుంది పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా సరిపోతుంది. ఇక్కడ అది ఫ్రంట్ అయితే క్యాప్ ఇలా ట్రాన్స్పరెంట్ కవర్ ఇచ్చారు. తల అయితే అసలు తడవదు పిల్లలకి. నేనైతే థర్టీ నైన్ అలాగే ఫార్టీ టూ సైజెస్ అయితే చేశాను. థర్టీ నైన్ సైజ్ మనకు ట్వంటీ ఇయర్స్ వరకు కూడా సరిపోతుంది. ఫార్టీ సైజ్ కూడా పెద్దవాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట. ఫార్టీ ఫార్టీ టూ సైజ్ అయితే. ఈ మెటీరియల్ అంతా చాలా బాగుంది. త్రీ ఫిఫ్టీ రూపీస్కి వర్త్ ఇది.